హాయ్ అండి, నమస్తే. Kummari Ravikumar natural matti patralu tayari. మన ఛానల్ పేరు Kosgi యూట్యూబ్ ఛానల్ అనమాట. ఇవైతే మనమైతే ఆన్లైన్లో అయితే పంపిస్తున్నాము. అయితే ఆన్లైన్ పంపిస్తే ఏమైతుందంటే అవి ఆన్లైన్లో పోతున్నాయి పోతున్నాయి మనం ప్యాక్ చేసి పంపిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే దబా దబా అక్కడ వేస్తారు కాబట్టి పోతాయని అంటుండ్రు. మన అంటే పోతాయంటే మామూలుగా చిన్న చిన్నగా ఇట్లా పడేస్తారు కాబట్టి ఆ మూతులు కొంచెం మొరలు పోయినట్లు కొంచెం డ్యామేజ్ అయినట్లు అవుతున్నాయని చెప్తుర్రు మన కస్టమర్లు. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మెహదీపట్నానికి అయితే మనకి ఇప్పుడు ఆర్డర్ ఉన్నాయి. అంటే ఇప్పుడు అది అది లీటరు, అది అది లీటర్ అనమాట. దాని తర్వాత అది సెకండ్ అది రెండు లీటర్లు, ఇది మూడు లీటర్లు, నాలుగు లీటర్లు, ఐదు లీటర్లు, ఇట్లా ఈ లెక్కన వస్తాయన్నమాట. అంటే పావు లీటర్ ఉంటుంది, హాఫ్ లీటర్ కూడా ఉంటుంది. అవి రెండు నెక్స్ట్ వీడియో తీస్తా. అయితే ఇప్పుడు మన మనమైతే మెహదీపట్నానికి అయితే పంపి వస్తున్నా నేను అక్కడనే హైదరాబాద్కి వస్తున్నా కాబట్టి మెహదీపట్నానికి తీసుకొస్తున్నా. మనకు ఆర్డర్ ఉన్నాయి, ప్యాక్ చేసి తీసుకొని వస్తా. అక్కడనే హైదరాబాద్ వస్తున్నా కాబట్టి అట్టే తీసుకొని వస్తున్నా. ఆన్లైన్ సిస్టమ్ కాకుండా నేనే డైరెక్ట్ తీసుకొని వస్తా. మేదిక మెహదీపట్నం వాళ్ళకు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ చెప్పండి, మళ్ళా తీసుకొని వస్తానన్నమాట. అంటే సైజుని బట్టి మీకు రేట్ ఉంటుంది. యా సైజు యా సైజు వచ్చి హాఫ్ లీటర్ నుండి ఐదు లీటర్ల వరకు ఉంటుంది మన దగ్గర. అంటే రోజు రోజు కాకుండా ఇప్పుడు ప్యాకింగ్ వారానికి ఒకసారి అక్కడ వస్తా కాబట్టి అట్లే తీసుకొని వస్తా నేను. ఎవరు ఎవరన్నా ఆర్డర్ కావాల్సిన వాళ్ళు ఉంటే చెప్తే నేను అట్లే ఆ మెహదీపట్నం ఏరియాకి వస్తా కాబట్టి ఆ మెహదీపట్నంలో ఉన్న వాళ్ళు చెప్తే నేను ఆడికి వస్తే మీకు నంబరు ఫోన్ చేస్తా. నేను వెళ్ళేటప్పుడు కూడా ఫోన్ చేస్తా కాబట్టి మీరు ఆడికి వచ్చినాక తీసుకుంటే తీసుకోండి, నేను ఆడికి వస్తా అన్నమాట. ఇట్లా ఉంటాయి అన్ని సైజులు. ఇట్లా మెహదీపట్నం ఏరియాకి అయితే నేను తీసుకొస్తున్నా, ఆర్డర్ ఉన్నాయి. ఇంకెవరైనా కావాలిస్తే నేను నంబర్ పెడతా, ఆ నంబర్ కాల్ చేసి బుక్ చేసుకోండి. అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర. ఇంకా కొన్ని వీడియోలు కూడా పెడతా, ఒక్కొక్క వీడియో సపరేట్ కూడా పెడతా. ఇట్లా అంటే మెహదీపట్నము ఒక వారం, మెహదీపట్నము ఒక వారం, రంగారావుసు అట్లా ఒక వారము, పురాణపూర్ అట్లా ఆ లెక్కన వస్తా. ఏ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఆ ఏరియాలకు ఆ వారం తీసుకొచ్చి ఇస్తానన్నమాట. నేనే ఆ ఏరియాకి వచ్చినాక ఫోన్ చేస్తా, మీరు తీసుకోవాలి. ఓకే అండి, నమస్తే, బాయ్.